Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి ఫలాల గురించి తెలుసుకోవటం వల్ల భవిష్యత్తు గురించి ఒక అంచనానికి రావచ్చు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి ఈ రాశుల వారికి లక్ష్మీ కుబేర యోగం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలను చూస్తారు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో వీరి యొక్క జీవితం అనేది మారిపోతూ ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజున మంచిగా ఉంటుంది. ఉద్యోగుల్లో, కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ఉన్నతాధికారులు మీతో చాలా సంతోషంగా గడుపుతారు. ఈ కారణంగా మీ స్థానం కూడా మెరుగుపడుతుంది. మీరు భాగస్వామితో వ్యాపారం చేయగలిగితే వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ భార్య ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. వృషభ రాశి జాతకులు ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ బాధ్యతలు మీపై పెరిగే అవకాశం ఉంది. దీంతో మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయాలను అయితే సాధిస్తారు. మీరు అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేసే అవకాశం ఉంది. అయితే పనిభారం పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు 76% అనుగ్రహం ఉంటుంది. అద్భుతమైనటువంటి యోగాలైతే వస్తాయి. లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశివారు ఈ రాశివారు పనికి సంబంధించినటువంటి మంచి ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో మీకు గౌరవం పెరుగుతుంది. సామాజిక రంగంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ యొక్క కారణంగా మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. మీరు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీకు భూమి లేదా ఆస్తికి సంబంధించినటువంటి మంచి లాభాలను పొందుతారు. మీకు 63% అదృష్టం లభిస్తుంది. గాయత్రి చాలీసాను పఠించుతూ ఉండండి. కర్కాటక రాశివారు ఈ రాశి వారికి కొత్త పనిని ప్రారంభించడానికి చాలా మంచి రోజు. వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. మీ మాటలను అదుపులో పెట్టుకోండి. లేదంటే మీ కుటుంబంలో వాదనలు పెరుగుతాయి. మీరు అసమ్మతి పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. మీ భార్య ఆరోగ్యం గురించి కొంత ఆందోళన అయితే చెందుతూ ఉంటారు. మీ ఆరోగ్యం పట్ల, మీ భార్య ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. 80% అదృష్టం అయితే మీకు వరించబోతూ ఉంది. ముఖ్యంగా మీరు శనిదేవుణ్ణి దర్శించుకోవటం, తైలం సమర్పించాలి. సింహరాశి వారు ఈ రాశి వారికి కొత్త మెరుగులు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం విషయం మాట్లాడినైతే మీకు కొంత చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. లేకుంటే మీరు తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. ఈ విభేదాలు విడాకుల వరకు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు ఈరోజు చాలా విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. 90% అదృష్టం వరిస్తుంది. రాత్రి నల్ల కుక్కకు రోటీని తినిపించండి. కన్యరాశి వారు ఈ రాశి వారికి మనసులో చాలా సంతోషంగా ఉంటాయి. వ్యాపారులు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త రంగాలలో మీరు మంచి లాభాలను పొందుతారు. మీరు మీ ఆర్థిక ప్రయోజనాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీరు మీ మతపరమైన యాత్రకు వెళ్ళాలని లేదా ఆలయాలకు ప్లాన్ చేసుకుంటారు. మీరు కనుక ఇబ్బందుల్లో ఉంటే మీ యొక్క స్నేహితుల నుంచి కూడా మరింత మద్దతు లభిస్తుంది. 88% అదృష్టం మీకు తప్పకుండా వరిస్తుంది. మీరు సంకష్టహర గణేశ స్తోత్రం పఠిస్తే విపరీతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. తులారాశి జాతకులు. ఈ రాశి వారికి భూమి లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా అంశం కోర్టులో నడుస్తూ ఉన్నట్టయితే మీరు దానిలో తప్పకుండా విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు ముఖ్యంగా ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో ప్రయోజనాలు మీ వెంట వస్తూ ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో కొన్ని వివాదాలు ఉంటాయి. పెద్దల యొక్క జోక్యంతో మీరు పరిష్కార దిశ కొనుక్కుంటారు. వ్యాపారులకు కూడా కొత్త రంగంలో పెట్టుబడి పెట్టాలనుకునే సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను తప్పకుండా పొందబోతూ ఉన్నారు. 86% మీకు అదృష్టం వరిస్తుంది. సూర్యభగవాన్ని రాగి పాత్రలో సమర్పించండి. వృశ్చిక రాశి వారు. ఈ రక రాశి వారికి చాలా విషయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. దీంతో మీ మనసులో కొంత ఆందోళన ఉంటుంది. మీరు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు మీ మనసు ఏదో ఒక దాని గురించి చాలా ఆందోళన చెందుతుంది. కొన్ని తీవ్రమైన అనారోగ్యం కారణంగా ఈరోజు మీ శరీరంలో చాలా బలహీనంగా ఉంటుంది. మంచి వైద్యున్ని సంప్రదించిన తర్వాత మందులు తీసుకోండి. లేకపోతే మీ వ్యాధి మరింత తీవ్రమవుతూ ఉంటుంది. ఈరోజు మీరు తెలిసిన వారి నుంచి విచారకరమైన వార్తలను అందుకుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు 77% అదృష్టం అయితే లభిస్తుంది. ఈరోజు రాత్రి నల్లకుక్కకు రోటీ తినిపించండి. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి కూడా కొన్ని విషయాల గురించి చాలా బాధపడుతూ ఉంటారు. ఈ కారణంగా మీరు మానసిక ఒత్తిడికి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ మనసులో కొంత ఆందోళన ఉంటుంది. పనిభారం కూడా పెరుగుతుంది. అయితే మీరు పనులు ధైర్యంగా చేసుకుంటారు. దీంతో మీరు భయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మీరు మానసిక ప్రశాంతత అనేది లభిస్తూ ఉంటుంది. మీ వైవాహిక జీవిత విషయానికి వస్తున్నట్లయితే మీ జీవిత భాగస్వామితో మీరు వివాదం రావచ్చు. 65% అయితే అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఎక్కువగా ఈ రాశివారు విష్ణుమూర్తిని పూజిస్తే అన్ని విషయాల్లోనూ కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా అంశం అయితే కోర్టులో నడుస్తూ ఉన్నట్లయితే దానిలో తప్పకుండా విజయం మీకు వరించబోతూ ఉంది. ఆర్థిక పరంగా ఎన్నో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు రావాలనుకున్నటువంటి ఆస్తి కూడా మీ చేతికి రాబోతూ ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో ఎన్నో ఒడిదుడుకుల తర్వాత, ఎన్నో ఆటంకాల తర్వాత మీకు ఎన్నో అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో సానుకూలమైనటువంటి మార్పులు మీ కెరీర్లో వస్తాయని జ్యోతిష నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి. తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఆలోచనలు కనుక చేస్తున్నట్లయితే మీరు దానిని విస్తరించడానికి మీరు చాలా దూరం అనేది ప్రయాణించాల్సి వస్తుంటుంది. మీరు తప్పకుండా మంచి విశేషమైనటువంటి లాభాలను పొందుతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయ కేంద్రం ఎగరించబోతూ ఉన్నారు. జీవితంలో పురోగతి లభించే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా విజయం సాధిస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీజే అవుతుంది. ఎన్నో విజయాలు మీ తల దగ్గరికి రాబోతూ ఉన్నాయి. మీ తల్లిదండ్రులు లేదా తోబుట్టువుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. జీవిత భాగస్వామి నుంచి చాలా అంచనాలను కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి వాటన్నిటినీ కూడా అనుగుణంగా ఉంటారు. ఈ రాశి వారికి 70% అదృష్టమే కోరిస్తుంది. గోమాతకు బెల్లం తినిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. విశేషమైనటువంటి ఫలితాలు మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి చాలా చాలా మంచి రోజులు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. ఏ వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో మీరు భారీ లాభాలను తప్పకుండా పొందుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. దీంతో మీ మనసు కూడా ఎంతో సంతృప్తి చెందుతుంది. చాలా కాలంగా కుటుంబంలో ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలు ముగిసిపోయేటటువంటి కాలం వచ్చేసింది. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఏ వ్యాపారంలో కూడా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. 90% అదృష్టం మీకు రాబోతూ ఉంది. ఎక్కువగా హనుమాన్ చాలీసాను పఠించండి. మీనరాశి వారు. ఈ రాశి వారికి చాలా బాధాకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. వ్యాపారులు కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీ ప్రియమైన స్నేహితుడు ఏదో ఒక విషయం వివాదం ఉండొచ్చు, వివాదానికి దారితీయవచ్చు. దీంతో ఇంట్లో పెద్దలు బాధపడతారు. 80% అదృష్టం మీ కాళ్ళ దగ్గరకు రాబోతూ ఉంది. ఎక్కువగా ఈ రాశి వారు సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. మంచి లాభాలను కలిగేటటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు రాబోతూ ఉంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి ముందుకు సాగి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క 12 రాశుల్లోనూ ఒక 6 రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం రేపటి నుంచి రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.